అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పుడు కష్టకాలంలో ఉన్నారు. ఈ కష్టకాలంలో ప్రజలకి తోడుగా ఉండడం కోసం చెప్పేసి సినీ పరిశ్రమ అంతా కూడా కలిసి వచ్చింది. అదేవిధంగా పారిశ్రామికవేత్తలు అంతా కూడా కలిసి వచ్చారు. అదేవిధంగా pawan kalyan గారు మెగా ఫ్యామిలీ అయితే కనుక అసలు భూరి విరాళాలు ప్రకటించడం అయితే జరిగింది. ప్రభాస్ గారు అయితే రెండు కోట్లు ప్రకటించారు. అయితే మనందరికీ తెలుసు, బేసిక్గా మనం కూడా ఎంతో కొంత మన చేత మనకు అయినంత వరకు డొనేట్ చేసినాంలే. అయితే ఏంటంటే ఒక విషయం అయితే చెప్తానండి, ఈ రోజున pawan kalyan గారు ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో, ఆయన పిలుపు ఆయన తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక్కొక్క కోటి చొప్పున, అదేవిధంగా పంచాయతీ మున్సిపల్ మున్సిపాలిటీలకి దాదాపు ఒక్కొక్క నాలుగు వందల లక్షల రూపాయలు అంటే నాలుగు కోట్ల రూపాయలు డొనేట్ చేసినారు కదా. ఇది చేసిన వెంటనే పంచాయతీ రాజ్కి సంబంధించినటువంటి ఉద్యోగులంతా కూడా దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలని వాళ్ళ యొక్క ఏదైతే ఒక డే శాలరీ ఉంటుందో అదంతా కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇదంతా కూడా మనకి తెలుసు. ఇక ఆ తర్వాత సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో గ్రామ సర్పంచ్లు వీళ్ళందరూ కూడా ఒక నెల శాలరీ దాదాపు ఒక్కొక్క మూడు వేల రూపాయలు అనుకుంటా వాళ్ళకి వచ్చే శాలరీ. సో వాళ్ళ ఒక నెల శాలరీ మొత్తాన్ని కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇస్తున్నారు. అది ఎందుకు వాళ్ళు చెప్తుంది ఏంటి, pawan kalyan గారు ఇచ్చినారు, ఆయన ఇవ్వంగా లేని మేము ఇస్తే తప్ప, అంటే ఆయన సాయం చేస్తున్నాడు మేము కూడా చేయాలి కదా. అంటే మంచి చేస్తున్నప్పుడు తప్పనిసరిగా సమాజం తప్పనిసరిగా మంచి వైపే నిలబడిద్దని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పుడు నన్ను బాగా ఆకట్టుకుంది ఏంటంటే అనన్య నాగళ్ళ గారు, అదేవిధంగా సినిమా ప్రొడ్యూసర్సు, అదేవిధంగా సినిమాకి సంబంధించినటువంటి యాక్టర్స్ వీళ్ళంతా కూడా డొనేట్ చేసిన నేపథ్యంలో జనసేన పార్టీ నుంచి ఏపీ డిప్యూటీ సీఎం అని చెప్పేసి ట్విట్టర్ అకౌంట్ అయితే ఉందన్నమాట. సో pawan kalyan గారికి సంబంధించినటువంటి ఏపీ డిప్యూటీ సీఎం అని చెప్పేసి, సో డిప్యూటీ సీఎంఓ దానికి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్ నుంచి రిప్లైలు వస్తూ ఉంది. అయితే ఇప్పుడు బాగా ఆకట్టుకున్న అంశం ఏంటంటే pawan kalyan గారు ఒక ఒక వ్యక్తి ట్వీట్ చేసినారు అనమాట, pawan kalyan గారిని ట్యాగ్ చేసి ఏమంటే, ఒకరోజు నా సంపాదన ఆరు వందల రూపాయలు, సో ఒకరోజు నా సంపాదన మొత్తాన్ని కూడా నేను వరద బాధితులకి ఇవ్వాలనుకుంటున్నానని చెప్పేసి pawan kalyan గారికి ట్యాగ్ చేసినాడు అనమాట. సో ఆయన ఏం చెప్పినాడంటే, ఎవరంటే గుడవర్తి సుబ్రహ్మణ్యం గారు. సో గుడవర్తి సుబ్రహ్మణ్యం గారు అని ఆయన ఏదో ఒక పని చేసుకుంటారు, ఆయన డైలీ వేజ్ వర్కర్లా ఉన్నారు. ఆయన ఒక ట్వీట్ చేసిన అనమాట, ఈరోజు నేను పనికి వెళ్ళి సంపాదించిన ఈ ఆరు వందల రూపాయలు విజయవాడ వరద బాధితులకు ఆంధ్ర రాష్ట్ర సీఎం సహాయ నిధికి పంపిస్తున్నాను. ఆదివారం పని ఉందని ఆ డబ్బులు కూడా పంపిస్తాను. నాకు స్ఫూర్తి pawan kalyan గారు. కష్టాలన్నవి అందరికీ వస్తుంటాయి, ఆ కష్టం ఏంటన్నది కష్టపడిన వాడికి మాత్రమే తెలుస్తుందని చెప్పేసి pawan kalyan గారికి ట్యాగ్ చేయడంతో pawan kalyan గారు రియాక్ట్ అయినారన్నమాట. బేసిక్గా చూడండి, ఒక ఆరు వందల రూపాయలకి రియాక్ట్ అవ్వాలంటే అతని మంచి మనసుకి రియాక్ట్ అవ్వాలి, అతను ఇచ్చినటువంటి డబ్బుకు కాదండి, మంచి మనసుకి. అరే తోటి ప్రజలు కష్టాల్లో ఉన్నారు, నా వంతు ఎంతైనా రూపాయి ఇచ్చిన రూపాయినండి. ఇప్పుడు రూపాయి రూపాయి అంటే మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపు పది కోట్ల మంది జనాభా ఉన్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రూపాయి డొనేట్ చేస్తే పది కోట్ల రూపాయలు డొనేట్ చేసినట్టే.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్క రూపాయి డొనేట్ చేస్తే పది కోట్ల రూపాయలు అక్షరాలు డొనేట్ చేసినట్టేనండి. అలాంటిది ఆరు వందల రూపాయలు తక్కువ అని వేయడానికి లేదండి. కొంతమంది చుంచుబాబు లాంటి వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నా కానీ ఒక రూపాయి కూడా విధించరండి. సరే, అది వేరే సబ్జెక్టు, ఈసారి ఇప్పుడు నేను మాట్లాడొచ్చు, ఆల్రెడీ నేను కూడా మాట్లాడినాం. అయితే ఏంటంటే దీనికి సంబంధించి pawan kalyan గారు రెస్పాండ్ అయినారనమాట. pawan kalyan గారు ఏమని రెస్పాండ్ అయినారంటే, రోజువారీ కష్టం చేసుకుంటూ సంపాదించిన మీ కష్టార్జితం నుంచి వరద బాధితులకు సహాయం అందించాలనుకుంటున్న మీ ఆలోచన స్ఫూర్తిదాయకం. ఆపదలో ఉన్నవారికి స్ఫూర్తిగా ఇచ్చే ప్రతి రూపాయి విలువైనది. అది చిన్నదని సంకోచించే వారికి ఇది ఒక ప్రేరణ. నిస్వార్థంగా ప్రజల కష్టాల కోసం ఆలోచించి ముఖ్యమంత్రి సహాయ నిధికి సుబ్రహ్మణ్యం గారు అందించినటువంటి ఆరు వందల రూపాయలు చాలా విలువైనవి. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు అని చెప్పేసి pawan kalyan గారు రియాక్ట్ అయినారన్నమాట. సో చూడండి, నిజంగా ఆ వ్యక్తికి సుబ్రహ్మణ్యం గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అదేవిధంగా pawan kalyan గారు కూడా అది చిన్న అమౌంట్ అయి ఉండొచ్చు, కానీ మనసు చాలా పెద్దది అతనిది. అది చిన్న అమౌంట్ అయి ఉండొచ్చు, మనసు చాలా పెద్దది. అతని ఒక కోటీశ్వరుడు అయితే తప్పనిసరిగా డొనేట్ చేసి ఉండేటోడు, ఒక ఒక పది లక్షల రూపాయలు ఇచ్చి ఉండేటోడు. సో అలాంటి మనస్తత్వం ఉంది అతనికి. అందుకే pawan kalyan గారు రియాక్ట్ అయ్యి ఈ విధంగా ఆయన్ని అప్రిషియేట్ చేయడం అయితే జరిగిందన్నమాట. మంచి చేస్తే చెప్పడానికి మొహమాట, శత్రువుకైనా శత్రువు గురించి అయినా చెప్పడానికి మొహమాట పడవండి. ఎందుకంటే మంచి పది మందికి తెలియాలా, దాని నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా మోటివేట్ అవుతారు. కొంతమంది సన్నాసుల గురించి మనం ప్రతిసారి మాట్లాడాల్సిన పని అయితే లేదు, కానీ బట్ సుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళ గురించి తప్పనిసరిగా మనం మాట్లాడాలి.